హాయ్ అండి, చపాతీలోకైనా రోటీలోకైనా నాన్వెజ్ కాంబినేషన్లో ది బెస్ట్ అనిపించే రెసిపీ, అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో చేసుకునే రెసిపీ కోడిగుడ్డు మసాలా కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా నాలుగు కోడిగుడ్లు ఉడికించి తీసుకొని కోడిగుడ్లు ఘాట్లు పెట్టుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని గుడ్లకు బాగా కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక కలిపి పెట్టుకున్న గుడ్లు వేసుకోండి. గుడ్లు కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. గుడ్లన్నీ ఫ్రై అయిన తర్వాత నూనెలో నుంచి సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, అందులోనే రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక టమోటో, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఐదారు జీడిపప్పులు వేసుకొని కలిపేసుకొని కాస్త మెత్తబడినివ్వాలి. ఇవంతా మెత్తబడిన తర్వాత ఈ ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని అందులో కాస్త ఉప్పు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో కాస్త ఆయిల్ వేసేసుకొని బిర్యానీ స్పైసెస్, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, మిరియాలు ఇవన్నీ వేసేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయల ముక్కలు కాస్త కలర్ చేంజ్ అయ్యి మెత్తబడ్డాక ఇందులో కాస్త పసుపు, రుచికి సరిపడా కారం, ధనియాల పొడి వేసేసుకొని బాగా కలిపేసుకొని కాస్త రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకొని సరిపడా వాటర్ కూడా వేసేసుకొని రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతుండగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర తురుముతో సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. బాయ్.